Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ముఖ్యమంత్రి revanth reddy గారు ఢిల్లీ పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్నారు. సో హైదరాబాద్ చేరుకోవడానికి ముందు ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ మంత్రివర్గ విస్తరణ తర్వాత మంత్రులకు శాఖలు కేటాయింపులు, మార్పులు, చేర్పులకు సంబంధించి ఆయన కొన్ని వివరాలు చెప్పారు. దాంట్లో కీలకమైనది ఏంటంటే, ఇప్పుడు యాజ్ టీజ్గా ఎవరైతే మంత్రులుగా ఉన్నారో, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రితో పాటుగా పాత మంత్రులు, అంటే ఈ ముగ్గురు కొత్తగా చేరిన వాళ్ళు కాకుండా ఉన్నవాళ్ళు మొత్తం పన్నెండు మంది, ఇంక్లూడింగ్ సీఎం. సో దీంట్లో సీనియర్స్ సీనియర్ మంత్రులుగా అనుకుంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అట్లాగే శ్రీధర్ బాబు, ఇటువంటి వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళ శాఖల్లో మార్పు ప్రస్తుతానికి లేదని అనుకోవాలి. అంటే ఆయన మాటల మాటల్ని బట్టి మనం అనలైజ్ చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్కు వచ్చిన తర్వాత చేరుకున్నారు అండ్ ఒకటి రెండు రోజులు మేబీ జూన్ పన్నెండు పదమూడు తేదీల్లో ఏదైనా అనూహ్యమైన మార్పులు ఏమైనా జరిగితే కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది Congress party, not regional party. Congress పార్టీలో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఎప్పుడు ఎవరికైనా ఏ పదవైనా రావచ్చు. సో అది అనూహ్యమైన సంఘటనలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఒక సజీవ సాక్ష్యంగా ఉంటుంది ఆ పార్టీ. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పిన మాటల సారాంశాన్ని బట్టి ఏంటంటే, ఆయన దగ్గర పలు శాఖలు ఉన్నాయి. అందులో కీలకమైన శాఖలు శాఖలు విద్య, హోమ్, అట్లాగే అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇటువంటి ఉన్నాయి శాఖలు ఉన్నాయి. సో ఇటువంటి శాఖలను బహుశా కొత్త మంత్రులకు కేటాయించే అవకాశాలు ఉన్నట్టు ఆయన సూచనప్రాయంగా చెప్పారు. సో ఇప్పుడు కొత్తగా మంత్రులుగా ప్రమాణం చేసిన వాళ్ళలో, ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళలో డాక్టర్ వివేక్, అట్లాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అండ్ వాకిటి శ్రీహరి ముదిరాజ్. సో ఈ ముగ్గురిలో ఈ శాఖలను కేటాయించే, ఇందులో కొన్ని శాఖలను కేటాయించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. పాత మంత్రుల్లో అంటే పర్టికులర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం ఇరిగేషన్ అండ్ సివిల్ సప్లైస్, పౌర సరఫరాల శాఖలను నిర్వహిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆర్థిక అండ్ పవర్ డిపార్ట్మెంట్ అంటే విద్యుత్ శాఖ, ఈ రెండు శాఖలు కూడా కీలకమైనవి. రెండు రెండింటితో పాటు ఆయన డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. సో ఇప్పుడు revanth reddy గారు చెప్పిన మాటల్ని బట్టి అయితే బట్టి ఈ ఇద్దరికి మంత్రుల శాఖల్లో మార్పు మనకేమీ మార్పులు జరిగే అవకాశాలు లేవు. అలాగే శ్రీధర్ బాబు గారు IT and industries మంత్రిగా కొనసాగుతున్నారు. బహుశా ఆయన శాఖల్లో కూడా మార్పులు ఉండే అవకాశం లేదు. సో రిమైనింగ్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, వాకిటి శ్రీహరి ముదిరాజ్కు ఏ శాఖ ఇచ్చే అవకాశం ఉంది, వివేక్కు ఏ శాఖ ఇచ్చే అవకాశం ఉంది, అలాగే అడ్లూరి లక్ష్మణ్ కుమార్కి ఏ శాఖ ఇచ్చే అవకాశం ఉందన్న దానిపైన ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి.
ఇప్పుడు విద్యాశాఖ మాత్రం పక్కాగా తానే పెట్టుకుంటాను, తన ఆధీనంలోనే ఆ శాఖను శాఖ ఉంటుందని చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి revanth reddy చాలా స్పష్టంగా చెప్పారు. Because విద్యకున్న ప్రాధాన్యం మరొకటి లేదు కనుక, విద్యారంగం గతంలో పూర్తిగా ధ్వంసమైపోయింది కనుక ఆ విద్యారంగాన్ని మళ్ళీ పరిపుష్టం చేయాలంటే నా సూపర్విజన్ అవసరమని ఆయన భావిస్తూ వస్తున్నారు. ఆయన సూపర్వైజన్ అవసరమని, తన సూపర్విజన్ అవసరమని revanth reddy భావిస్తూ వస్తున్నందున విద్యాశాఖను మాత్రం తాను ఎవరికి ఇవ్వనని తేల్చి చెప్పారు. ఇక రిమైనింగ్ మున్సిపల్ అండ్ ఇంకా ఇతర శాఖలు లైక్ ఇది పురప మున్సిపల్ శాఖ ఒకటి, తర్వాత హోమ్ హోంశాఖ. మేబీ ఇప్పుడు అందుతున్న కొన్ని రూమర్స్ ఏంటంటే మేబీ సీతక్కకు హోమ్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఒక సమాచారం ఒకటి వస్తుంది. అంటే చేంజ్, ఆమె ఇప్పుడు ప్రస్తుతం గిరిజన శాఖ మంత్రిగా ఉన్నారు అండ్ ఎస్టీ కూడా కనుక బాగుంటుందని అనుకుంటున్నట్టుగా ప్రచారం ఇది. నేను ఇది జరుగుతుందని కాదు, సీతక్క గారికి హోంశాఖ ఇస్తే ఎట్లా ఉంటుందని ముఖ్యమంత్రి revanth reddy గారు భావిస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతోంది. అండ్ అట్లాగే కొత్త మంత్రుల్లో వాకిటి ఎవరు శ్రీహరి ముదిరాజ్. సో మనకు తెలుసు తెలంగాణలో ముదిరాజ్ కమ్యూనిటీ బలంగా ఉన్న బీసీ కమ్యూనిటీ కనుక అటువంటి కమ్యూనిటీకి ఒక పెద్ద శాఖ లైక్ పురపాలక శాఖ ఇచ్చే అవకాశాలన్నీ మనం తోసిపుచ్చలేం. ఇది ప్రచారమే కావచ్చు కానీ ఈ శాఖ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఇదంతా గెస్. సో పురపాలక శాఖను వాకిటి శ్రీహరి ముదిరాజ్కి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇకపోతే వివేక్, డాక్టర్ వివేక్ వెంకటస్వామికి ఖచ్చితంగా మంచి పొజిషనే రావచ్చు. అంటే చాలా ఉన్నాయి ఖాళీలు, దీంట్లో ఏదైనా ఇవ్వచ్చు. వివేక్ మేబీ విద్యుత్ శాఖ కూడా ఇవ్వచ్చు, అంటే లేదా ఫైనాన్స్ ఇవ్వచ్చు, ఇంకేదైనా ఏ శాఖని ఇవ్వచ్చు, ఏదంటే కార్మిక శాఖ ఇవ్వచ్చు మేబీ. అట్లా కూడా కొంత ప్రచారం జరుగుతూ వస్తుంది. కార్మిక శాఖ కావచ్చు, ఇతర కార్మిక శాఖతో పాటు మరొక శాఖ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే సీతక్క దగ్గర గిరిజన సంక్షేమ అండ్ పంచాయతీరాజ్ శాఖ కూడా ఉంది. సో పంచాయతీరాజ్ శాఖను వివేకిచ్చే అవకాశాలను మనం తోసిపుచ్చలేం. సో ఓవరాల్గా ఏంటంటే కాంపోజిషన్ అనేది అంటే సోషల్ ఇంజనీరింగ్ అనేది జరిగింది పక్కా. సో నేను ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో, అంటే విస్తరణ జరిగిన రోజే ఎనిమిదో తేదీన. ఇప్పుడు మనకు సోషల్ ఇంజనీరింగ్ అనేది అద్భుతంగా జరిగింది. సో సోషల్ ఇంజనీరింగ్ అంటే సామాజిక సమీకరణల సమీకరణలు అంటే సామాజికంగా అన్ని వర్గాలకు సంబంధించిన వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్లకు సంబంధించిన వాటా, అన్ని వర్గాలకు సమాన వాటా, అది రాజకీయంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కావచ్చు, సమాన వాటా. అంటే ఈ సమాజంలో దశాబ్దాల తరబడి అణిచివేతకు గురవుతున్న సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, whether it is S T or S C or B C or minorities, so ఇటువంటి సెక్షన్స్ అన్నిటికీ కూడా రాజకీయ అధికారంలో సముచిత వాటాను ఇచ్చి, ప్రాధాన్యమిచ్చి, వాళ్ళను కూడా అగ్ర కులాలతో సమానంగా వాళ్ళను ఎదగనిచ్చే ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ కోసం revanth reddy చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. సో ఇప్పుడు revanth reddy చేస్తున్న ఈ సోషల్ ఇంజనీరింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దీన్ని ఎవరు తీసుకెళ్ళాలి ప్రజల్లోకి? బట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు తీసుకెళ్ళాలి, శ్రీధరబాబు సార్ లాంటి వాళ్ళు తీసుకెళ్ళాలి, లేదా మరికొంతమంది సీనియర్స్ తీసుకెళ్ళాలి. ప్రజల్లో బలంగా సోషల్ ఇంజనీరింగ్ కాన్సెప్ట్ ఏదైతే ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ అవుతుందో దీన్ని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళకపోతే సోషల్ ఇంజనీరింగ్ చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు, ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే కాంట్రాస్ట్గా జరిగింది. అంటే కాంట్రాస్ట్ ఇన్ the sense, ఇప్పుడు మనము కేసీఆర్ హయాంలో చూసాం. కేసీఆర్ హయాంలో ఎట్లా ఉండింది మనకు? నలుగురు వెలమలు ఉండేవాళ్ళు, నలుగురు ఐదుగురు అనుకుంటా, నలుగురు వెలమ మంత్రులు ఉంటే ఒక ఆరుగురు వరకు రెడ్లు ఉండేవాళ్ళు. ఓకే, సో అటువంటి కాంపోజిషన్ కాకుండా revanth reddy cabinet కూర్పు అంటే ఇంకొక ముగ్గురు తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు పదిహేను మందికి సంబంధించిన కూర్పు చూస్తేనే మనకు ఒక ఆరుగురు మినహాయిస్తాయి, నలుగురు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు ఇంక్లూడింగ్ cm revanth reddy గారు, అండ్ ఒక కమ్మ అంటే తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే శ్రీధర్బాబు గారు అంటే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. సో ఈ ఆరు పోగా రిమైనింగ్ తొమ్మిది కూడా అందులో ముగ్గురు బీసీలకు ఛాన్స్ దొరికింది. అట్లాగే ఎస్టీ మంత్రి ఆల్రెడీ ఉన్నప్పటికీ మరొక ఎస్టీకి రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్ పదవిని ఇస్తున్నారు. అండ్ ఎస్సీలో అనూహ్యంగా చూడండి, డిప్యూటీ సీఎం ఎస్సీగా ఉన్నారు అండ్ స్పీకర్ ఎస్సీ. ఆ తర్వాత మనం చూస్తే అంటే స్పీకర్ ఏం తక్కువ పోస్ట్ కాదు అది, స్పీకర్ ఎస్సీని పెట్టారు, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఉన్నారు. అలాగే కొత్తగా తీసుకున్న వాళ్ళలో వివేక్ మాల సామాజిక వర్గం ఎస్సీ ఉన్నారు, అడ్డూరి లక్ష్మణ్ ఎస్సీ మాదిగ సామాజిక వర్గం. సో చూడండి, అంటే ఈ కాంపోజిషన్, ఈ కాంబినేషన్ అంతా కూడా దీన్ని ప్రజల్లోకి, ఈ సామాజిక తరగతుల్లోకి బలంగా తీసుకువెళ్ళి క్యాంపెయిన్ చేసి, ప్రాపగండా చేసి revanth reddy సర్కార్, revanth reddy ప్రభుత్వంలో ఈ రకంగా సామాజిక తెలంగాణ నిర్మాణం జరుగుతోంది, సామాజిక తెలంగాణ నిర్మాణం అంటే తెలంగాణ పునర్నిర్మాణంలో ఒక కీలకమైన భాగము అనేది ప్రజల్లోకి బలంగా తీసుకువెళితే తప్ప ఈ సామాజిక తరగతుల నుంచి పోలరైజేషన్ అనేది సాధ్యం కాదు. ఈ పోలరైజేషన్ అనేది జరగాలి అంటే ఆ సామాజిక తరగతులన్నీ కూడా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ కావాలంటే తప్పనిసరిగా ఈ సోషల్ ఇంజనీరింగ్ ఏ రకంగా జరిగింది, ఏ రకంగా జరుగుతోంది, కులగణన నుంచి మొదలుకుంటే now cabinet వరకు కూడా దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రచారం చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ గవర్నమెంట్ మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతర సెక్షన్స్ ఏవైతే అట్టడుగున వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలన్నీ కూడా పోలరైజ్ కావాలి. ఆ వర్గాలన్నీ కూడా మాకు కాంగ్రెసే కావాలి, కాంగ్రెస్ ఉంటేనే ఈ రకమైన కాంపోజిషన్ ఉంటుందని వాళ్ళు భావించే విధమైన ఒక ప్రాసెస్ జరగవలసి ఉంటుంది. ఆ మేరకు భారీ ప్రణాళిక రచించి అమలు చేయాల్సిన బాధ్యత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే క్యాబినెట్లో ఉన్న సీనియర్స్కు, అట్లాగే పార్టీకి సంబంధించిన సీనియర్లందరిపైన కూడా ఉన్నట్టుగా నేను భావిస్తున్నా. Thank you very much.